హలో, బాగున్నారా? ఒక కథ చెప్పుకుందాం. అయితే ఒక రాము అనే దర్జీ ఉంటాడు. దర్జీ అంటే బట్టలు కుట్టే అతను. అతనిది రోడ్డు పక్కన ఉంటుంది షాపు. అతడు రోజు బట్టలు కుడుతూ ఉంటాడు అన్నట్టు. అతనికి ఒక షాము అనే కొడుకు ఉంటాడు. అయితే అతనికి జంబో అనే ఒక ఏనుగుతోని స్నేహం. అయితే ఆ ఏనుగు ప్రతిరోజు రోడ్డు మీద నుంచి ఆ షాప్ ముందు షాప్ ముందు నుంచి రోడ్డు నుంచి ఒక కొలనుకు పోతుంది అన్నట్టుగా, వాటర్ తాగడానికి చేయడానికి. అయితే ప్రతిరోజు ఈ రాము ఏం చేస్తాడు, ఆ ఏనుగు వచ్చి, జంబో అనే ఏనుగు వచ్చి ఆ షాప్ ముందర ఆగుతుంది. రాము షాప్ ముందర ఆగితే రాము ప్రతిరోజు ఒక అరటిపండు దానికి తినిపిస్తాడు. అయితే ప్రతిరోజు అట్లనే తినిపిస్తే ఒకరోజు రాము ఎటు వేరే పని మీద బయటకు వెళ్తాడు. బయటకు వెళ్ళినప్పుడు ఆ ఏనుగు ఎప్పట్లాగే వచ్చి దాని ముందు ఆగుతుంది, షాప్ ముందు. ఆగేసరికి ఆ రాము కొడుకు షాము ఉంటాడు షాప్లో. అయితే ఏం చేస్తాడు, ఏనుగు వచ్చి ఆగింది కదా అని చెప్పి ఒక సూదిని తెచ్చి దాని నోట్లో కుచ్చుతాడు. అది తొండం ఇట్లా పైకి లేపగానే కుచ్చుతాడు. అది ఏనుగు ఏమనుకుంటుందో అరటి పండు పెడతాడేమో అనుకుని తెరుస్తుంది. తెరిచేసరికి ఇతను ఒక సూదితోని కుచ్చుతాడు. కుచ్చగానే పాపం అది అరుస్తుంది గట్టిగా. అరవగానే షాము నవ్వుతాడు గట్టిగా. నవ్వగానే అది కోపంతో ఏనుగు కొలనుకు వెళ్ళిపోతుంది. కొలనుకు వెళ్ళిపోయి నీళ్లు తాగి చేసి రాంగా అంత బురద నీటిని తన తొండంతో తీసుకొచ్చి ఆ షాప్లో ఆ షాము మీద బట్టల మీద అన్నిటి మీద చల్లుతుంది. చల్లితే ఆ బట్టలన్నీ పాడైపోతాయి, బురదమయం అయిపోతాయి. అందుకనే ఎప్పుడు కూడా ఇతరులకు చెడు చేయాలని చూస్తే మనకే చెడు జరుగుతుంది.